హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. నాకు జ్వరంగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే నేను పూజలు అవి చేయట్లేదు. జ్వరం తగ్గినాక చేసుకుంటానన్నమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్లు అవి చేయించుకొని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు హెల్ప్గా మా పిల్లలు పనులు చేసి పెడుతున్నారనమాట. నాకు ఇంక ఇడ్లీ పెట్టి బిళ్ళలు అవి వేస్తున్నారు మా అబ్బాయి వాళ్ళు. మా వారు వర్క్కి వెళ్తారు కదా, అందుకని చెప్పేసి మా పిల్లలే ట్యాబ్లెట్స్ వేసి ఇడ్లీ అయితే తెచ్చి పెడుతున్నారు. అసలుకి ఏం బాగుండట్లేదు ఫ్రెండ్స్, బాగా నీరసము, ఒళ్ళన్ని నొప్పులు. ఇప్పుడు వచ్చే జ్వరాలన్నీ విష జ్వరాలు ఫ్రెండ్స్. బాగా నొప్పులు, జలుబు, దగ్గు, ఎముకల నొప్పులు అనమాట. జాగ్రత్తగా ఉండండి, వేడి వాటర్ తాగండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. వస్తే జ్వరం తగ్గటం లేదు, అందుకే మీ అందరు జాగ్రత్తగా ఉంటారని మీకు చెప్తున్నాను అనమాట. వేడి నీళ్ళు కాచుకొని తాగండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి వాళ్ళే పనులన్నీ చేస్తున్నారు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన టాపిక్ వచ్చి మన స్నేహితులు ఎలాంటి వారై ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. చీకట్లో వెలుతురుగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కరెంటు పోతుంది, క్యాండిల్ వెలిగించుకుంటాం కదా, అలాగ ఉండాలన్నమాట. చీకటి పడిన కరెంటు పోయినప్పుడు క్యాండిల్ వెలిగించేటట్టుగా ఉండాలన్నమాట. మన వెనకాల వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండకూడదు, మన గురించి పక్క వాళ్ళకి చాడీలు చెప్పే వాళ్ళు ఉండకూడదు ఫ్రెండ్స్. మన వెనకాల గోతులు తవ్వే వాళ్ళే ఉంటారు కానీ మంచి వాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారన్నమాట. అందుకే జాగ్రత్తగా ఉండాలన్నమాట ఫ్రెండ్స్ అనేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక సీక్రెట్ పంచుకున్నాం అనుకోండి వాళ్ళతోటి, అది ఎవ్వరికీ చెప్పకూడదు అన్నమాట. అలాంటి వాళ్ళై ఉండాలి మన స్నేహితులు. మన ముందు ఒక మాట, మనం వెళ్ళిపోయిన తర్వాత మరొక మాట మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అంటే. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మన విషయం ఏమన్నా షేర్ చేసుకోవాలన్నా కానీ ఆచితూచి ఆలోచించి షేర్ చేసుకోండి. పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలాంటి విషయాలు షేర్ చేసుకుంటున్నారు, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మీ విషయాలు షేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం మీ వెనకాల వెన్నుపోటు పొడుస్తారన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు త్వరగా అన్నమాట. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది కొన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ గురించి మనకు పూర్తిగా తెలిసిన తర్వాతే మన విషయాలు ఏమన్నా షేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎన్నేళ్ళ ఫ్రెండ్షిప్ అయినా సరే ఫ్రెండ్స్ వెన్నుపోటు పొడుస్తున్నారు. మనతో బాగుంటారు, అంతలోనే మనతో మాట్లాడడం మానేస్తారు, మన విషయాలు వేరే వాళ్ళకి చెప్తారు, చాడీలు చెప్తారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ అనే వాళ్ళతోటి. స్నేహితులు అనేవాళ్ళు ఎలా ఉండాలో తెలుసా ఫ్రెండ్స్? తరుణ్ మూవీ ఉంది, అందులో వాళ్ళు నలుగురు స్నేహితులు, తరుణ్ కాకుండా ఇంకా ముగ్గురు స్నేహితులు ఉంటారు. వాళ్ళు ఎంతో చదువుకొని ఒక్కొక్కళ్ళు మ్యూజిక్లోను, ఒకళ్ళు కలెక్టరు, ఇద్దరు మ్యూజిక్లో బాగా రాణించాలనుకుంటారు, ఒకళ్ళేమో కలెక్టర్ అవ్వాలనుకుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సహాయం చెయ్యరన్నమాట. ఏంట్లే మీరు చదివేది, చదువుతున్నారులే అని వాళ్ళు చిన్న చూపు చూస్తారు. ఇంకా తరుణ్ ఎంతో కష్టపడి వాళ్ళ ముగ్గురిని ప్రయోజకుల్ని చేస్తాడనమాట. ఇద్దరు మ్యూజిక్లో బాగా ఫేమస్ అవుతారు, ఒకళ్ళు చదివి కలెక్టర్ అవుతారనమాట. స్నేహితులంటే అలా ఉండాలి. సినిమా పేరు వసంతమో ఏదో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే అలా ఉండాలి. అంత హెల్ప్ చేయకపోయినా కొంచెమన్నా హెల్ప్ చేసే వాళ్ళు అయి ఉండాలి. మనకి వెన్నుపోటు పొడిచే ఫ్రెండ్స్తో అస్సలు ఉండకండి ఫ్రెండ్స్. మన వెనకాల గోతులు తవ్వుతారనమాట. ఇప్పుడు మనం కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటాము, మనం విడిపోయిన తర్వాత మనకు వేరే స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు అందరం కలిసినప్పుడు మన మీద చాడీలు చెప్తూ ఉంటారనమాట. అందుకనే ఫ్రెండ్స్ అనే వాళ్ళని ఎలాంటి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళతో కొన్నాళ్ళు జర్నీ చేయాలి ఫ్రెండ్, జర్నీ చేయాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని తెలుసుకున్న తర్వాతే మన సీక్రెట్స్ కానీ ఏవైనా కానీ మనం వాళ్ళకి చెప్పుకోవాలన్నమాట. ఏదో ఫ్రెండ్స్ అయ్యారులే అని చెప్పేసి చకచక మన విషయాలన్నీ షేర్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ రోజుల్లో ఎవరిని అంత తొందరగా నమ్మకూడదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు స్నేహితులు అలానే ఉన్నారు. నేను చాలామందిని చూశాను అన్నమాట. మన ముందు ఒకలాగా, మనం వెళ్ళిపోయినాక ఇంకొకలాగా గోతులు తవ్వుతూ ఉంటారనమాట. మా జీవితంలోనే జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకనే మీరు కూడా ఏ విషయాలు షేర్ చేసుకోవాలన్నా జాగ్రత్తగా ఉండండి. మా పిల్లల విషయాల్లో జరిగినవి కూడా నేను మీకు చెప్తున్నాను అనమాట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో. ఫ్రెండ్స్ అనే వాళ్ళని చాలా జాగ్రత్తగా నమ్మండి. మీ విషయాలు ఏమైనా షేర్ చేసుకోవాలన్నా జాగ్రత్తగా షేర్ చేసుకోండి. వాళ్ళ వల్ల జీవితాలు నాశనం అయిపోతాయి ఫ్రెండ్స్ అనే వాళ్ళ వల్ల. అందరూ అని నేను చెప్పను ఫ్రెండ్స్, కొంతమంది వల్ల అని మాత్రం నేను కామెంట్ చేస్తాను. మీకు ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి వాళ్ళు ఇంకా అన్నం కూడా కడిగి పెట్టేశారు. ఇంకా తెల్ల వంకాయ ఫ్రై చేస్తున్నారనమాట వాళ్ళ కోసం. ఇంకా తనకు వచ్చినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేస్తున్నాడు అనమాట కర్రీ. నేను చెప్తా ఉంటే తను చేస్తూ ఉన్నాడు అనమాట. తనకి రావు కదా చేయటం, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్తా ఉంటే ఇంకా తను చేస్తూ ఉన్నాడు. పాపం నాకు ఆడపిల్లలు లోటు లేదండి, మా పిల్లలే చేసి పెడతారు కాబట్టి ఇంకా నాకు ఆడపిల్లలతో పని లేదనమాట. చక్కగా అన్ని పనులు చేస్తారు, నేను ఎలా చేయమని చెప్తే అలా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్ తప్పకుండా. అందుకే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇందులో ఈ వీడియోస్లో నా హార్డ్ వర్క్ ఉందని తెలిస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇగోండి ఇంకా అన్నం కూడా నీరు తీసేసింది, ఉడికిందనమాట అన్నము. ఇంకా అటువైపు వంకాయ కూర చేయాలన్నమాట. ఇంకా కూర మాత్రం నేను చూపిస్తూ ఉన్నాను. ఇగోండి వంకాయలన్నీ కోసి పెట్టేశారు. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇంకోండి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఇంకా కర్రీ చేసేస్తున్నారు. ఏదో వాళ్ళకి వచ్చినట్టు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకోండి నేను చూపిస్తున్నాను, ఇలా చెయ్యి అలా చెయ్యి అని నేను చూపిస్తూ ఉంటే తను చేస్తున్నాడు అనమాట. మనం చిన్నప్పుడే పిల్లలకి అన్నీ నేర్పించాలి ఫ్రెండ్స్. వాళ్ళ హాస్టల్కి వెళ్ళిపోతే చాలా కష్టం కదా, అక్కడ చేసుకోవాలంటే పనులు ఒకసారిగా చేసుకోలేరు. అందుకని ఇక్కడ ఇప్పటి నుంచే మనం కొంచెం కొంచెం పనులు చూపిస్తూ ఉండాలన్నమాట. ఇగోండి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. మా వారికి ఏమీ రావు, అందుకనే మా పిల్లలకి నేర్పిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Keep watching, bye.